చేతిలోన చేయేసి చెప్పేయవా నన్ను ఎన్నడు విడిపోనని ప్రేమ మీద ఒట్టేసి చెప్పేయవా నన్ను వీడని జతనీవని చేతిలోన చేసి చెప్పేయవా నన్ను ఎన్నడు విడిపోనని ప్రేమ మీద ఒట్టేసి చెప్పేయవా నను వీడని జతనీవని ప్రతి క్షణం ప్రేమలో పరీక్షలే వచ్చిన తలరాతకు తల వంచదు ప్రేమా చేతిలోన చెయ్యేసి చెప్పేయవా నన్ను ఎన్నడూ విడిపోననీ నీవు నేను మనస్సు ఒక్కటే ఇద్దరైనయీ మమకారంలో నీవు నేననే పదాలు లేవులే ఏకమైనయి ప్రియమంత్రంలో నా గుండెలో కోకిలా నీ గొంతులో పాడగా నా జన్మవో పువ్వులా నీ కొమ్మలో పోయగా కళ ఇలా కౌగిలై తనే కలె వెన్నెలై చెయ్యి కలిపిన చెలిమే అనురాగం ఆ చేతిలోన చేసి చెప్పేయవా నన్ను ఎన్నడు విడిపోనని ప్రేమ మీద ఒట్టేసి చెప్పేయవా నన్ను వీడని జతనీవనీ నిన్ను తాకితే దేవతార్చన పూజలందుకో పులకింతల్లో వాలు చూపులే వరాల దీవెన నన్ను దాచుకో కనుపాపల్లో నా ప్రేమ గీతానికి నీవేలే తొలి అక్షరం నా ప్రేమ పుట్టింటికి నీవేలే రసాని రసానికో రాగమై రచించని కావ్యమై చెయ్యి కలిపిన చలవే అనుబంధం ఆ చేతిలోన చేసి చెప్పేయవా నన్ను ఎన్నడూ విడిపోనని ప్రేమ మీద ఒట్టేసి చెప్పేయవా నన్ను వీడని జతనీవని